AP CM Chandrababu Naidu Tirupati చేరుకున్నారు. ముందుగా తిరుపతిలోని అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లో ఆయన సమీక్షా సమావేశాన్ని అయితే నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశంలో రెవెన్యూ, హోమ్ డిపార్ట్మెంట్లతో పాటు తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు కూడా పాల్గొన్నారు. అనంతరం ప్రమాదం జరిగిన బైరాగి పట్టడి ప్రాంతానికి ఆయన వెళ్లారు. ఈ క్రమంలోనే అసలు ప్రమాదం జరిగిన తీరు, ఫస్ట్ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది అనేది TTD ఈఓ, జేఈఓలను అడిగి తెలుసుకున్నారు. అయితే వారిచ్చిన సమాధానం పట్ల పూర్తిగా సీఎం చంద్రబాబు ఆగ్రహం అయితే వ్యక్తం చేయడం జరిగింది. అధికారుల నిర్లక్ష్యం కళ్ళ కట్టినట్టు స్పష్టంగా తెలుస్తుందని చెప్పేసి ఆయన అసంతృప్తిని వ్యక్తం చేశారు. గతంలో మాదిరిగానే ఏర్పాట్లు చేశామని TTD ఈఓ చెప్తే నీకంటూ సొంత ప్లాన్ లేదా, ఎవడో చేశాడని సేమ్ అలాగే చేస్తావా అని చెప్పేసి ఆయన మీద ఫైర్ అవ్వడం జరిగింది. దీంతోపాటు TTD జేఈఓ గౌతమి పైన కూడా ఆయన సీరియస్ అయ్యారు. 2000 మంది పట్టే ప్లేస్లో 2500 మందిని ఎలా అలౌ చేశారని చెప్పేసి ఆయన క్వశ్చన్ చేయడం జరిగింది. దీంతోపాటు బాధ్యత లేదా అని కూడా వారి మీద ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఇంత Crowd Management వస్తుందని ముందే తెలిసినప్పుడు కూడా ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, ఎందుకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ లేదు, టెక్నాలజీని ఎందుకు పూర్తి స్థాయిలో వాడుకోవడం లేదు, అసలు ఎన్ని టికెట్లు ఆన్లైన్లో విడుదల చేశారు, ఎన్ని టికెట్లు ఆఫ్లైన్లో ఇచ్చారు, ఇవ్వబోతున్నారు అనేది ఆయన పూర్తి స్థాయిలో అడిగారు. దీంతోపాటు వాట్సాప్ ద్వారా ఎందుకు సందేశాలు పంపించుకోలేకపోతున్నారు అని ముందుగా ఇక్కడ క్రౌడ్ ఉన్నప్పుడు బయట జనానికి ఇక్కడ టికెట్లు ఇస్తున్నారని తెలిసినప్పుడు అధికార యంత్రాంగానికి ఎందుకు తెలియలేకపోయింది అనేది ఆయన సీరియస్ సూటిగా క్వశ్చన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తిగా దాఖలైన ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ని కూడా ఆయన తీసుకోవడం జరిగింది. Tirupati collector, Tirupati JEO, Tirupati EO, దాంతోపాటు తిరుపతి ఎస్పీ పైన ఈ నలుగురు పైన పూర్తి స్థాయిలో సీఎం అయితే ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. దీంతో పాటుగానే టెక్నాలజీని పూర్తి స్థాయిలో వాడుకోవడంలో ఎందుకు విఫలం అవుతున్నారని, గతంలో జరిగిన తప్పుల్ని ఈసారి రెక్టిఫై చేసుకోవాలి కదా, అలా కాకుండా ఎందుకు ముందుకు వెళ్తున్నారు, ఎందుకు ఈ నిర్లక్ష్యం అని చెప్పి ఆయన క్వశ్చన్ చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంలోనే TTD ఈఓ శ్యామలరావు ఇక నుంచి ఇలా జరగకుండా చూసుకుంటామని అన్నప్పుడు చంద్రబాబుకి ఇంకా కోపం కట్టలు తెంచుకుందని చెప్పాలి. ఆల్రెడీ మనుషులు చనిపోయారు, ఇంకెప్పుడు పాఠాలు నేర్చుకుంటారు, నీకు ఛార్జ్ ఇచ్చేటప్పుడే చెప్పాను కదా ఇలాంటిది ఏది జరగకూడదని, ఎలాంటి రిమార్క్ రాకూడదని, ఇప్పుడు దీనికి నువ్వేం సమాధానం చెప్తావని ఆయన గట్టిగా క్వశ్చన్ చేయడం జరిగింది. దీంతో పాటుగా తిరుపతి ఎస్పీ, తిరుపతి కలెక్టర్ పైన కూడా ఆయన చాలా సీరియస్ అవ్వడం జరిగింది. భక్తులు ఎక్కువగా వచ్చే చోట పూర్తి స్థాయిలో బందోబస్తుని ఎందుకు పెట్టలేదు అంటే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పింది TTD అధికారులు ఫాలో అవ్వలేదా, లేదంటే TTD అధికారులకి పోలీస్ డిపార్ట్మెంట్కి మధ్య సమన్వయం లోపించిందా, ఎక్కడ ఎవరు నిర్లక్ష్యం వల్ల ఇంత ఘటన జరిగిందని చెప్పేసి ఆయన చాలా సీరియస్ అవ్వడం జరిగింది. దీనిపైన ఖచ్చితంగా తిరుపతి నుంచి చంద్రబాబు వెళ్లే లోపు ఖచ్చితంగా అధికారులపైన వేటు ఉంటుందని విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. మరి ఆ వేటు తిరుపతి కలెక్టర్పై పడుతుందా, తిరుపతి ఎస్పీపై పడుతుందా, లేదంటే తిరుపతి ఈఓ జేఈఓల పైన పడుతుందా అనేది సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.